Telangana రాజకీయాల్లో Konda Surekha ఒక సంచలనం. వెనుకబడిన వర్గాల నుంచి వచ్చిన మహిళా నేతల్లో ఇంతగా సంచలనం సృష్టించిన నేత మరొకరు లేరని చెప్పుకోవచ్చు. ఎమ్మెల్యేలంతా నాయకులు కాదు, నాయకులంతా ఎమ్మెల్యేలంతా కాదు. ఈ రెండు కలగలిసిన సంచలనమే Konda Surekha. ఆమె భర్త మున్నూరు కాపు వర్గానికి చెందినవారు. ఈమె పద్మశాలి. పద్మశాలిలో అంత వాయిస్ ఉండదు, కానీ ఈమె Konda Surekha వాయిస్ అయితే Telangana రాజకీయాల్లో విస్మరించలేని వాయిస్గా చెప్పుకోవచ్చు. కేవలం వరంగల్ జిల్లా రాజకీయాల్లోనే కాదు, రాష్ట్రంలోనే Konda Surekha ఒక ఫైర్ బ్రాండ్ నేతగా ఎదిగారు. పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకుండా పాలిటిక్స్లో పీక్ స్థాయికి ఎదిగిన నేత Konda Surekha. ఒకప్పుడు వైఎస్ అనుచరులలో మొదటి స్థానంలో ఉండేవాళ్ళు. ఆ తర్వాత జగన్కు సంబంధించిన ఒక ప్రముఖ నేతగా ఆమె ఎదిగారు. వైఎస్ మరణం తర్వాత ఆమె అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. మారిన రాజకీయాల నేపథ్యంలో ఆమె BRS పార్టీలో చేరారు. BRS పార్టీలో చేరే టైంలోనే KCR ఆమెను కాబోయే మంత్రిగా సంబోధించారు. అయితే ఆ తర్వాత ఆమె BRS పార్టీలో చేరిన తర్వాత పరకాల నియోజకవర్గం నుంచి వరంగల్ తూర్పుకు షిఫ్ట్ అయి గెలిచారు. కానీ KCR చేసిన ప్రామిస్ అమలు కాలేదు. ఆమె అక్కడ ఇంటర్నల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ సైలెంట్గా ఉన్నారు. ఆ తర్వాత 2018 ఎన్నికల్లో ఆమెకు టికెట్ ఇవ్వకపోవడంతో మళ్ళీ ఆమె కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఎవ్వరికీ లొంగని స్వతంత్ర వ్యక్తిత్వం, రాజీ లేని మనస్తత్వం కారణంగానే ఆమె అనేక చిక్కుల్ని ఎదుర్కొంటున్నారు. Telangana రాజకీయాల్లో సాధారణ ఎంపీపీగా ఆమె రాజకీయ ప్రస్థానం మొదలై 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. వైఎస్ హయాంలో శిశు సంక్షేమ మంత్రిగా కీలకంగా క్యాబినెట్లో వ్యవహరించారు. వైఎస్ మరణం తర్వాత జగన్తో పాటు ఆమె ఉన్నారు. జగన్కు మొట్టమొదటగా మద్దతు ఇవ్వడమే కాదు, ఫస్ట్ టైం ఆమె రాజీనామా కూడా చేశారు. రాజీనామా చేసిన తర్వాత మళ్ళీ ఇండిపెండెంట్గా అంటే ఈ వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. వైఎస్ హయాంలో ఓ వెలుగు వెలిగిన కొండా ఫ్యామిలీ ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో BRS పార్టీలో చేరడం, BRS పార్టీ నుంచి గెలవడం, ఆ తర్వాత అక్కడ కూడా సరిపడక అక్కడ ఉన్న నేతలతో సఖ్యత కుదరక మళ్ళీ కాంగ్రెస్లోకి రావడం, ఆ టైంలో రేవంత్ రెడ్డి పీసీసీగా ఉండటంతో మళ్ళీ ఆమెకు ఆ కొండా ఫ్యామిలీకి మంచి రోజులు వచ్చాయి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ టికెట్తో వరంగల్ తూర్పు నుంచి ఆమె గెలవడమే కాదు, రేవంత్ క్యాబినెట్లో మంత్రి అయ్యారు.
మంత్రి అయిన తర్వాత ఆమె చేసిన వ్యాఖ్యలు చాలా వివాదాస్పదమయ్యాయి. తన రాజకీయ ప్రత్యర్థి కేటీఆర్ను టార్గెట్ చేసుకుంటూ ఆ కేటీఆర్ వివాదంలో సినీ నటుడు నాగార్జునను లాగటం, నాగార్జునతో పాటు సమంతను కూడా లాగటం, అది చాలా పెద్ద వివాదమైంది. అంతేకాదు, ఆ తర్వాత కొన్ని ఫైళ్లు క్లియర్ చేయడానికి కొంతమంది మంత్రులు డబ్బులు తీసుకుంటున్నారంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి సీఎం రేవంత్ రెడ్డిని కూడా ఇరుకున పెట్టి చివాట్లు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ తర్వాత కంటిన్యూగా అంటే కాంగ్రెస్ పార్టీలో BRS నుంచి వచ్చిన నేతల్ని తీసుకోవడం, వాళ్ళ మధ్య కూడా అభిప్రాయ భేదాలు, జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య ఆధిపత్య పోరుతో ఆమె మళ్ళీ బాగా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడు ఆమె వార్తల్లోకి ఎక్కుతున్నారు. ఆమె ఓఎస్డీగా పనిచేస్తున్న సుమంత్ దక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీలో డబ్బు కోసం బెదిరించారంటూ ఒక కేసు రిజిస్టర్ అవడంతో పోలీసులు మంత్రి ఇంటిపైనే అర్ధరాత్రి వెళ్ళడం అనేది చాలా అవమానంగా ఆమె ఫీల్ అవుతున్నారు. ఆ తర్వాత ఆమె హనుమకొండలో ఆమె ఇంటి వద్ద ఉన్న భద్రతా సిబ్బందిని కూడా రాష్ట్ర ప్రభుత్వం తొలగించడమే కాదు, ఈ మేడారంకు సంబంధించి ఏదైతే గత నెల రోజులుగా వివాదం కొనసాగుతుందో మేడారం టెండర్లకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటితో తనకు వచ్చిన విభేదాలు దాదాపుగా 71 కోట్ల రూపాయల టెండర్ విషయంలో ఇద్దరు మంత్రుల మధ్య గొడవ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ వర్క్ అన్ని దేవాదాయ శాఖ నుంచి ఆర్ఎండ్బికి బదిలీ చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. ఆ రికార్డులు కూడా ఏవైతే దేవాదాయ శాఖ దగ్గర ఉన్న ఈ మేడారం జాతరకు సంబంధించిన రికార్డులు ఉన్నాయో వెంటనే బదిలీ చేయాలని ఆదేశాలు కూడా ఈరోజు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దేవాదాయ శాఖకి ఇచ్చారు. ఈ మూడు అంశాలు, ఒకటేమో ఆమె ఓఎస్డిని అరెస్ట్ చేయడానికి అర్ధరాత్రి మంత్రి ఇంటికి వెళ్ళడం పోలీసులు, తర్వాత హన్మకొండలో ఉన్న ఆమె ఇంటి దగ్గర ఉన్న భద్రతను తొలగించడంతో పాటు ఈ మేడారం జాతరకు సంబంధించిన అంశాల్ని దేవాదాయ శాఖ నుంచి తప్పించి ఆర్ఎన్బికి ఇవ్వడం కూడా ఆమె చాలా ఇబ్బందిగా, అంటే తన ప్రాధాన్యతను లేకుండా చేశారన్న దాని మీద బాగా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే వరంగల్ జిల్లా రాజకీయాల్లో కడియం శ్రీహరి లాంటి వాళ్ళని తీసుకోవడం ఆమెకు అస్సలు నచ్చకపోవడంతోనే ఈ వివాదం పెద్ద గాలివానగా మారింది. ఈ నేపథ్యంలో తనపై కొంతమంది కుట్ర చేస్తున్నారంటూ కూడా ఆమె బహిరంగ ఆరోపణలు చేశారు. పనికట్టుకుని కొంతమంది రెడ్లు తనను టార్గెట్ చేశారని, బీసీ నేతను ఇంత దారుణంగా, బీసీ నేత పట్ల ఇంత వివక్షపూరితంగా వ్యవహరిస్తున్నారంటూ ఆమె చేసిన కామెంట్స్ పైన కూడా అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం సీరియస్గానే ఆలోచిస్తుంది. మొత్తానికి Konda Surekha నేటి సంచలనంగా చెప్పుకోవచ్చు.